Hello friends, welcome to Middle Class Family. Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళటి వీడియోలో అయితే నేను gold అయితే కొన్నానండి. gold మీతో షేర్ చేసుకుందామనేసి ఈరోజు వీడియో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను మీతో. gold, నేను కొన్న gold ఎలా ఉంది ఏంటనేది మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకంటే మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా ముఖ్యం అనమాట. ఇప్పుడు నేను బ్లాగ్స్ స్టార్ట్ చేశాను కదా, మీకు ఎంతవరకు నచ్చాయి నాకు తెలుస్తుంది, అందుకనేసి అడుగుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా చెప్పండి మీరైతే. నా లైఫ్లో ఏం జరుగుతుంది ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. మేము ఇప్పుడు అదే ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం కదండి, దానికి సంబంధించి విషయం అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం అనేసి సామాన్లన్నీ ఒక్కొక్కటిగా నేనైతే క్లీన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేశానండి. కొద్ది సామాన్లు అయితే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంకా మధ్యాహ్నం టైం అయిపోతుంది అనేసి ఇక్కడైతే నేను లెమన్ రైస్ అయితే చేసుకుంటూ ఉన్నాను. లెమన్ రైస్ అయితే మనకు తొందరగా అయిపోతుంది కదా, తొందరగా అయిపోతుంది, సామాన్లు కూడా తక్కువ పడతాయి అందుకనేసి అనమాట. ఎందుకంటే ఇంకా సామాన్ అంతా ప్యాక్ చేసేయాలి, అన్నీ క్లీన్ చేసేయాలి. ఇంకా నేను ఒక్కటే చేసుకోవాలి కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇంకా బయట మనకి ఏదైనా ఓపెన్ ప్లేస్ కానీ లేకపోతే అలా మనకు కడుక్కోవడానికి వీలుగా ఉంటే కన్నా క్లీన్ చేసుకోవడానికి మనం బయట ఆరబెట్టుకొని అన్నీ చేస్తూ ఉంటాము ఒకే చోట కూర్చొని. బట్ ఇక్కడ ఏంటంటే ఇంకా షింకు షింక్లోనే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా అంత సామాన్లు నించొని క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టం కదా, అందుకనేసి నేనేం చేశానంటే ఇంకా మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. అంటే ఇది నిన్నటి వీడియో అనమాట, ఈరోజు అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను మీతో. స్టార్ట్ చేసేస్తే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు కొద్ది సామాన్లు క్లీన్ చేసేసానంటే ఇంకా రేపు పూజ సామాన్లు అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా క్లీన్ చేసుకోవాలి. ట్వంటీ ఫిఫ్త్న అయితే పాల పొంగ పెట్టేస్తున్నాం మేము వేరే ఇంట్లో. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, చూపిస్తాను మీతో. మీరైతే అస్సలు నమ్మలేనండి, ఇల్లు అంత బాగుందన్నమాట. చూపిస్తానులేండి, మనం కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఆ దేవుడు నా కోసమే ఆ ఇల్ ఆ ఇల్లు ఉండిచ్చినట్లు అనిపించింది అనమాట నాకైతే. ఎందుకు అంటారేమో, మేము చాలా ఇల్లు అయితే చూసామండి, చాలా ఇల్లు చూసాము. ఒక two months నుంచి మేము తిరుగుతూనే ఉన్నాము. ఏ హౌసు నాకు నచ్చలేదండి. లాస్ట్ ఇంకా రెండు నెలలు తిరిగాం, బాగా అలసిపోయామన్నమాట. అలసిపోయి ఇంకా లాస్ట్ ఏదో ఒకటిలే అనుకున్నాము. వేరే చోట అడిగాం మేము హౌస్ అయితే మాత్రం. అడిగితే పైన ఉందండి, కాకపోతే చెట్లు బాగా పెంచుకోవచ్చు, ఓనర్స్ కూడా చాలా మంచి వాళ్ళు అనమాట.
చాలా మంచి వాళ్ళండి ఓనర్స్ అయితే. కాకపోతే ఏంటంటే ఇల్లు మాత్రం చాలా డర్టీగా ఉంది. చాలా అసలు డర్టీగా చేసేసారండి వాళ్ళైతే మాత్రం. మేము వెళ్ళగానే ఓనర్స్తో అన్నాను నేనైతే, ఏమి వాళ్ళు చెప్పారు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ అని చెప్పారు. నాకైతే చాలా బాధేసిందండి, ఏమి ముగ్గురు ఆడవాళ్ళు వండుకొని హౌస్ ఇలా పెట్టుకున్నారని చెప్పేసి అంటే నేను పెద్ద ఆయన అమ్మ అలా అనకూడదు, వాళ్ళ వాళ్ళ ఇష్టం లేండి అని చెప్పారు. అంత బాగా నాకు చాలా బాగా చాలా మంచిగా అనిపించింది. అంత మంచి ఓనర్స్ ఉంటే ఇంకేం కావాలండి అనేసి నేనైతే మాత్రం ఆ ఇల్లు వాళ్ళు రాకపోతే మేము అక్కడ వస్తాము అని చెప్పేసాము వాళ్ళకైతే. వాళ్ళ ఆవిడ మాత్రం మీరు వచ్చేయండి అమ్మా, మేము వాళ్ళకు వద్దని చెప్తాము అని చెప్పారు. కానీ నేనైతే ఒప్పుకోలేదండి. ఎందుకంటే మాలాగే వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు కదా, అందుకనేసి ఆ బాధ నేనైతే అర్థం చేసుకొని వద్దండి, వాళ్ళు మేము చేరము అని చెప్తేనే మాకు చెప్పండి ఫోన్ చేసి, మాకే ఇవ్వాలని ఏమీ లేదు కదా, అలా చేయకండి మీరు అని చెప్పేసాను అనమాట. వాళ్ళు రాకపోతే చెప్పండి, మేమే వచ్చి చేరుతాము అని చెప్పేశాను. సరేలేమ్మా అన్నారు. ఈలోపు ఇంకా ఇంకా ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ మేము ఫోన్ చేసి అడిగామండి వాళ్ళని. అడిగితే లేదమ్మా వాళ్ళు వస్తామన్నారు అన్నారు. సరేలే అనేసి మేము నేనేం ఇంకా ఏం అనుకోలేదండి. కానీ చాలా ప్లాన్లు అయితే చేసుకున్నాను. ఒకవేళ వాళ్ళకిన మేము అక్కడికి వెళ్ళాల్సి వస్తే, ఎందుకంటే బయట మంచిగా రేకులు అయితే వేస్తున్నారు కదా, అందుకనేసి నేనైతే చాలా ప్లాన్ చేసుకున్నాను, బయటే చేసుకుందాము వంట కూడా అనేసి చాలా డిసైడ్ అయిపోయానండి. చాలా చాలా అనుకున్నాను, ఇంట్లో ఉండలేనప్పుడు బయట కూడా ఉండొచ్చు కదా అనేసి ఒక ఐడియాతో అన్నీ సెట్ చేసుకున్నాను అనమాట. కానీ దేవుడి దయ వల్ల వాళ్ళైతే వస్తామన్నారు. ఇంకా మళ్ళీ వేరే చోట అయితే చూశానండి ఇల్లు. ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. నా మంచితనానికే నాకు దేవుడు చూపించాడేమో అని అనిపించింది నాకు ఆ ఇల్లుని చూసిన తర్వాత. ఒక టూ డేస్ తర్వాత మేము సంఘానికి వెళ్ళి వస్తూ వస్తూ వేరే చోట చూసాము. పైన ఓనర్స్ కూడా చాలా మంచిగానే రిసీవ్ చేసుకున్నారు. మరి ఎలా ఉంటుందో ఏంటో మరి చూడాలి. ఇక్కడైతే చూసారు కదండి, నేనైతే gold తీసుకున్నాను. అంటే పోయిన నెల తీసుకోవాల్సింది gold అయితే, కానీ ఈ మంత్ ట్వంటీ వన్కి మాకు టైం కరెక్ట్గా సరిపోతుందంట. అంటే కూలీ తరుగు ఇవన్నీ లేకుండా మనకి కరెక్ట్గా ఉంటుంది అనేసి వాళ్ళు చెప్పారు. అందుకని ట్వంటీ వన్ దాకా మేమైతే వెయిట్ చేసాము ఈ మంత్. ఇంకా నిన్న మా పాపకి బ్రాస్లెట్ అయితే తీసుకున్నానండి. చూసారు కదా, అక్కడ చూసాను, చాలా మోడల్స్ అయితే చూసానండి. కానీ అసలు ఏమి బాగలేవు, మాకు నచ్చలేదనమాట. ఉన్నాయి కానీ అన్నీ స్టోన్స్ ఉన్నాయండి. మా ఆయన అయితే స్టోన్స్ ఉండేటివి వద్దు అన్నారు. ఇంకా మిగతాటి చాలా సింపుల్గా ఉన్నాయన్నమాట. ఇవి లేటెస్ట్ మోడల్ అంట, ఇప్పుడు వచ్చాయంట. ఇంకా అది నేనేంటంటే ఇక్కడ తాబేలు, చేప, ఫ్రూట్స్ బుట్టలాగా ఉంది కదా, అది చూసి నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. మెయిన్ ఏంటంటే తాబేలు ఉంది కదా, చాలా పాపకి మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో అయితే నేను తీసుకున్నాను. ఇది చైన్ లాగా ఉంటుంది. పాపకు నచ్చుతుందో లేదో అనేసి చాలా ఆలోచించానండి. కానీ పాపకైతే బాగా నచ్చింది, తీసుకుని వచ్చేసాము. ఇది మనకి ఆరు గ్రాములు అయితే పడిందండి. మనకు వచ్చేసి తొమ్మిదిన్నర గ్రాము అయితే వస్తుందన్నమాట మన అమౌంట్కి. ఇది ఆరు గ్రాముల్లో తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఉంగరం అండి. నేను ఫస్ట్ తాబేలు ఉంగరమే తీసుకుందాం అనుకున్నాను. అది ఫోర్ గ్రామ్స్ అనమాట. ఒకవేళ అది తీసుకుంటే టెన్ థౌజండ్ మనకి ఎక్స్ట్రా పడుతుంది. టెన్ థౌజండే కాకుండా మళ్ళీ G S T two thousand two and half పడుతుంది. ఇంకా అదంతా ఎందుకులే అనేసి నేనైతే ఏనుగుల దారంతో చేసింది తీసుకున్నానండి ఉంగరం అయితే. అది కొంచెం దిష్టికి అంత బాగుంటుంది అనేసి మా ఆయన ఇది తీసుకో అని చెప్పారు. అందుకనేసి నేను ఆ ఉంగరం అయితే తీసుకున్నాను. మా పాపకు మాత్రం బ్రాస్లెట్ తీసుకున్నానండి. ఫస్ట్ అయితే నాకు తీసుకోవాలని మాత్రం లేదనమాట, మా పాప కోసమే అనుకున్నా నేనైతే. బ్రాస్లెట్ టూ రింగ్స్ తీసుకుంటే బాగుంటుంది చేతికి పెట్టుకోవడానికి పాపకి అనుకున్నాను అనమాట. కానీ మా పాపను తీసుకెళ్ళలేదండి, నేను మా ఆయనే వెళ్ళాము. ఎందుకంటే మనం అందాజుగా తీసుకొని అలా ఒకవేళ తనకి సరిపోయి సరిపోక అలా ఉంటే బాగుండదు కదా, ఎందుకు వచ్చిన బాధ అనేసి మళ్ళీ నేనే తీసుకున్నాను. మా పాపకే తీసుకోవాలని నాకు కోరిక. బ్రాస్లెట్ టూ రింగ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తనకి ఫుల్ఫిల్ అయిపోతుంది అనమాట. అందుకనేసి అనుకున్నాను, కానీ కుదరలేదు. ఈసారి తీసుకుందాంలే తనకి, ఈ ఈసారికి నువ్వు తీసుకో అని చెప్పేసి మా ఆయన అయితే నాకు ఉంగరం తీసిచ్చారు. దిష్టికి మంచిది, నీకు దిష్టి తగలకుండా ఉంటుంది అనేసి రింగ్ అయితే తీసిచ్చారండి. gold ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా షేర్ చేయండి. మా పాపకు బ్రాస్లెట్ తీసుకున్నాను కదా, ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట మీ అభిప్రాయాలు ఏంటి అనేది. ఇక్కడ చూసారు కదండి, నేనైతే ఇంకా ఈవినింగ్ అనమాట మేము హౌస్కి వెళ్ళి ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసుకోవాలి కదా, ఇంకా పాలు పొంగ పొంగ పెట్టాలి అంటే ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము తాళాలు తీసుకుని వాళ్ళు ఇక్కడ ఉండరంట, నెల్లూరుకి వెళ్తున్నారంట. అందుకనేసి మీరు తాళాలు తీసుకెళ్ళండి అమ్మ అని చెప్పారు మా ఆయనకైతే. అందుకని మేమైతే ఇంకా వెళ్ళి తాళాలు తీసుకొని వచ్చేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయిందండి gold తీసుకొని. ఇంకా ఆ తర్వాత ఇంకా ట్యూషన్ యాజ్ యూజువల్గా ట్యూషన్ జరుగుతుంది కదా, ట్యూషన్ అయిపోయిన తర్వాత నేనైతే కాఫీ పెట్టేసుకొని ఇంకా మిగతా సామాన్లు ఇటువైపు ఉన్నాయి కదా ఇవి ఆరాలి అనేసి ఇవంతా ఆరబెట్టేస్తూ ఉన్నానండి. అటుపక్క వచ్చేసి అవన్నీ మార్నింగ్ క్లీన్ చేసేసి మొత్తం ఒక దాంట్లో ఒకటి పెట్టేశాను. ఇవి మాత్రం నైట్ కాఫీ తాగేసి మొత్తం క్లీన్ చేసేసాను. ఇక్కడ ఈ స్టాండ్లో ఉండేటివి కూడా మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక మీదట మన వీడియోస్లో అయితే ఇవే వస్తూ ఉంటాయి. ఇంకా షిఫ్ట్ చేయాలి కదా, మొత్తం ఖాళీ చేసేసాను. చూసారు కదా హౌస్, ఓన్లీ పోపు దినుసులు మాత్రమే ఉన్నాయండి. ఇంకా మిగతా చాలా ఉన్నాయన్నమాట క్లీన్ చేయాల్సినవి. ఫ్రిడ్జ్ క్లీన్ చేసేయాలి, ఇంకా పూజ సామాన్లు ఇవంతా ఉన్నాయి. రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. Thank you అండి.